Hi friends, welcome back to my channel. ఈరోజు సూపర్ కాంబినేషన్ ఎగ్ బీరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. మీలో ఎంతమందికి ఎగ్ అంటే ఇష్టమో, మీరేం వెరైటీస్ చేస్తారో ఎగ్తో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకొని, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మనం బాయిల్ చేసి రెడీగా ఉంచుకున్న ఎగ్స్ని పొట్టు తీసేసి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వలన ఆయిల్ అనేది పైకి చిమ్మకుండా ఉంటుంది. ఇక ఎగ్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈరోజు నేను ఎగ్ బీరకాయ కాంబినేషన్లో చేస్తున్నాను కదండి. అలాగే బీరకాయ ఒకటే కాకుండా ఎగ్లో చాలా రకాల వెజిటేబుల్స్ని వాడచ్చు. పచ్చి బఠానీ కానీ, మునక్కాడ కానీ, కాజు కానీ, మిల్ మేకర్ కానీ, అలాగే బంగాళదుంప కానీ, ఇంకా చాలా ఉన్నాయండి, దొండకాయ కానీ, ఇలా కొన్ని రకాల వెజిటేబుల్స్ని మనం ఎగ్తో కాంబినేషన్గా తీసుకోవచ్చు. కర్రీ చాలా బాగుంటుంది. సొరకాయ కానీ ఇలా. అలాగే ఎగ్ని లీఫీ వెజిటేబుల్తో కూడా వండు వండుకుంటే బాగుంటుందండి. అంటే ఇప్పుడు చుక్కకూర కానీ, బచ్చల కూర కానీ, గోంగూర కానీ, పాలకూర కానీ వీటి కాంబినేషన్లో కూడా వండుకుంటే బాగుంటుంది. సో కర్రీ చేసుకోవచ్చు. అంటే ముఖ్యంగా వెజిటేబుల్స్ కానీ, లీఫీ వెజిటేబుల్స్ కానీ కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా కొంతమంది కొంతమంది తినటానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఈ విధంగా, అంటే వాళ్ళకి ఎగ్ కనుక ఫేవరెట్ అయితే కనుక కాంబినేషన్లో పెడితే వద్దు అనకుండా తినేస్తారు. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం వేసుకున్న ఎగ్స్ తీసేసిన తర్వాత మరి కాస్త ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఉల్లి పచ్చిమిర్చి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకోవాలి, బీరకాయ ముక్కలు. అయితే ఈ బీరకాయలండి ఎంత లేత తీసుకుంటే కర్రీ అంత బాగుంటుంది. ఎందుకంటే బీరకాయలో రకమైన స్వీట్నెస్ ఉంటుంది. సో అది కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఇంకా అలాగే బీరకాయలు కట్ చేసేటప్పుడు అండి ఫస్ట్ పాయింట్ ముదరవ తీసుకోకూడదు. రెండోది ఏంటంటే బీరకాయ ప్రతిదీ కూడా చేదుని చెక్ చేసి కట్ చేసుకోండి. ఎందుకంటే ఒక్క బీరకాయ పోయినా కూడా మిగిలిన కర్రీ అంతా కూడా చేదైపోతుంది. సో అది చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసేసుకొని ఇందులో మగ్గటం కోసం అని చెప్పి ఉప్పు పసుపు వేసుకున్నాము. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక మనకి చక్కగా మగ్గిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. ఈలోపు ఒక మూడు నుంచి నాలుగు వరకు టమాటాలు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు నేను ఎందుకు ముందుగా వేయలేదు అంటే బీరకాయ మగ్గడానికి టైం పడుతుంది టమాటా వేసేస్తే, అందుకని చెప్పి టమాటా వెనక్కి వేస్తున్నాను. ఒకవేళ కాలు నొప్పులు, వాతం అని అంటారు, టమాటా కొంతమందికి పడదు. అలాంటిది ఏమైనా ఉంటే టమాటాను కూడా అవాయిడ్ చేయొచ్చు. కర్రీ టేస్ట్ అయితే ఏం బాగా అంటే మారిపోదు, బాగుంటుంది.
సో నేనైతే టమాటా వేస్తున్నాను. ఇప్పుడు బీరకాయ మగ్గిపోయింది కాబట్టి టమాటా యాడ్ చేసుకుందాము. మీలో ఎంతమందికి ఈ విధంగా ఎగ్ని వెజిటేబుల్ కాంబినేషన్లో వండటం ఇష్టమో కామెంట్ చేయండి. ఎగ్ ఏంటంటే మనకు తొందరగా రెడీ అయిపోతుంది. ఎగ్ కర్రీ ఏం ప్రిపేర్ చేయాలన్నా, ఎగ్తో ఏం ప్రిపేర్ చేయాలన్నా తొందరగా అయిపోతుంది. అలాగే సో మెనీ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఎగ్తో మనం ఏదైనా ప్రిపేర్ చేయొచ్చు. సో అంటే ఇప్పుడు మనకి స్నాక్స్ కానీ, టిఫిన్గా కానీ, లేదంటే దోశల రూపంలో కానీ, లేదంటే కర్రీ రూపంలో కానీ, ఎగ్ ఆమ్లెట్ కానీ, ఎగ్ నూడిల్స్ కానీ, ఇలా చాలా చాలా వెరైటీస్ చేయొచ్చు ఎగ్తోని. సో మీకు ఏంటి ఫేవరెటో చెప్పండి. నాకైతే అన్నింటికన్నా ఎగ్ కర్రీ బాగుంటుంది అనిపిస్తుంది. సో ఈ విధంగా మనం టమాటాలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, కారపొడి వేస్తున్నాను. ఇంకా నచ్చితే ఇక్కడ కాజు పేస్ట్ కానీ, కొబ్బరి పేస్ట్ కానీ, దోసపప్పు గింజల పేస్ట్ కానీ వేసుకోవచ్చు. గ్రేవీ బాగుంటుంది, తిక్కగా వస్తుంది. సో నేను అవేం వేయకుండా సింపుల్గా ధనియాల పొడి, కారం మాత్రమే వేసుకున్నాను. ఆల్రెడీ మనం ఉప్పు, పసుపు ఇందాకే వేసేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాం కాబట్టి ఇక ఇందులో యాడ్ చేయడానికి ఇంకేం లేవు. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇక్కడ నచ్చితే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు వాటర్ అవసరం లేదు, ఇలా సరిపోతుంది అనుకుంటే కనుక ఈ విధంగా ఉంచేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పచ్చివాసన వస్తుంది కాబట్టి ఒక అర గ్లాస్ నుండి గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే మన ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇది ఒక రైస్కే కాదండి, ఫస్ట్ అయితే రైస్కే బాగుంటుంది. అలాగే జీరా రైస్ కానీ, ఘీ రైస్ కానీ, ప్లెయిన్ రైస్ కానీ బాగుంటుంది. ఇంకా అలాగే రోటీ పుల్కాలకు కూడా ఇది కాంబినేషన్గా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వాటర్ వేసుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలో చూసుకొని దాన్ని బట్టి మిక్స్ చేసేసుకొని ఉప్పు కారాలు సరి చూసుకొని మూత పెట్టేసుకుంటే మన ఎగ్ కర్రీ రెడీ అయిపోతుందండి ఒక పది నిమిషాల్లో. పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా ఈ రెసిపీ చాలా ఇష్టంగా తింటారు. సో పిల్లలు పెట్టడానికి కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఎగ్ కాబట్టి చాలా ఇష్టంగా తినేస్తారు. సో ఇదిగోండి, నేను మూత పెట్టలేదు, ఎందుకంటే కొంచెం వాటర్ వేసాను అడుగంటేస్తుందని చెప్పి మూత పెట్టకుండానే మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. చూసారా ఎంత మంచి కాంబినేషన్ ఎగ్ కర్రీ, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు కనుక ఇదివరకే ట్రై చేసి ఉంటే మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. తిరిగి మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా ఉంటా ఫ్రెండ్స్.